కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా రైతు మాజీ రైతు సమన్వయ కమిటీ సభ్యులు మరియు మార్కెట్ కమిటీ సభ్యులు వీళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు రైతులకు సరిగ్గా రుణమాఫీ అనేది పూర్తిగా కాలేదు కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని బేషరతుగా మరి ఈ ప్రెస్ మీట్ నుంచి అడగదలుచుకున్నది ఒకటే. మరి మీరు డిసెంబర్ తొమ్మిదిన మీరు అంతకుముందు తీసుకున్నటువంటి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి లక్ష రూపాయలు కూడా తీసుకొని మళ్ళా రెండు లక్షలు తెచ్చుకోర్రి. డిసెంబర్ తొమ్మిది తర్వాత మా ప్రభుత్వం, నేను ముఖ్యమంత్రి అవ్వగానే రెండు లక్షల రూపాయలు ఎటువంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు పాస్బుక్ తీసు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నేను రుణమాఫీ చేస్తానని ప్రకటించడం జరిగింది. కానీ ఈ రుణమాఫీ అనేది ఇప్పటి వరకు గత ఎనిమిది నెలల నుంచి మరి మోసం చేయడం జరుగుతూనే ఉన్నది. మరి పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఎక్కడికి వెళ్తే అక్కడ ఏ గుడి మీద ఒట్టేసుకుంటే ఆ గుడి మీద ఒట్టేసి మరి ఆగస్ట్ పంద్రా ఆగస్టు లోపు నేను ప్రతి ఒక్క రైతుకు పూర్తిగా రుణముక్తి చేస్తానని దేవుళ్ళ మీద ఒట్టేసి మరి అందరికీ మరి రైతన్నలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ చూసినా రైతుల్లో ఆందోళన. మరియు గత గత ప్రభుత్వం మరి కేసీఆర్ గారు లక్షలోపు రుణాలు పూర్తిగా అందించకపోవడం వల్ల మరి అనేకమైనటువంటి కారణాల వల్ల మరి రైతు రైతు సోదరులందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి మాట ఇస్తుండు, మరి ప్రభుత్వం రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని చెప్పడంతో మరి ప్రజలందరూ కూడా ఆశగా నమ్మి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ ఇంకా మిగతా థర్టీ పర్సెంట్ మాత్రమే రుణమాఫీ చేయగలిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సూచన అనుకోండి, సలహా అనుకోండి, మరి బ్యాంకుల ద్వారా మరి ప్రతి ఈ యూనిట్గా ఉన్నటువంటి బ్యాంకులు రెండు మూడు ఊర్లకు కలిసి ఒక బ్యాంకు ఉందా, మరి మండలానికి ఒక బ్యాంకు ఉందా, మరి మీరు బ్యాంకుల వారీగా మరి పట్టాదారు పాస్బుక్లు ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క డీటెయిల్స్ బ్యాంకుల ద్వారా తీసుకొని ఏ షరతు లేకుండా ఎటువంటి అక్షరం పొల్లు తప్పున్నా సరే నువ్వు ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీ మేరకు మరి ఏ విధంగా అయితే నేను పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండో మరి ఆ విధంగా బ్యాంకుల నుంచి మరి ఇప్పుడు పెట్టిండు రైతు వేదికల్లో ఏవో ఉంటాడు అక్కడికి పోయి ఆధారాలు ఇవ్వండి, ఇవన్నీ ఎవ్వి కూడా కాకుండా నేను రేవంత్ రెడ్డి గారిని మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతా ఉన్నా, నా రైతన్నలందరి పక్షాన, నా బాల్కొండ నియోజకవర్గ రైతుల పక్షాన కూడా మరి మాకు ఏమి కూడా ఏ ఓల దగ్గరికి కానీ, ఏఈఓల దగ్గరికి కానీ, కలెక్టర్ల దగ్గరికి కానీ ఎక్కడ కూడా తిరగకుండా మరి బ్యాంకర్ల ద్వారా తీసుకున్నటువంటి రుణం, మరి బ్యాంకులు అయితే ఎంతమంది రుణాలు తీసుకున్న రైతన్నలు ఉంటారో మరి అంతమంది రైతన్నలకు మరి మీరు మీరు పేర్లు తీసుకొని మరి ఇప్పటి వరకు రుణం కానీ రుణ రుణమాఫీ కానీ రైతుల పేర్లు తీసుకొని మరి వెంబటే మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. మరి నువ్వు ఈ విధంగా చేసినట్లయితేనే రైతు నీ మీద సానుకూలంగా ఉంటాడు తప్ప నువ్వు ఏవోల దగ్గరకో, ఏఈఓల దగ్గరకో, కలెక్టర్ల దగ్గరకో తింపినచో మరి రేపు జరగబోయే రైతు యొక్క ఎర్రజొన్నల టైపు ఏ విధంగా అయితే మరి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎర్రజొన్నల విధంగా ఏ విధంగా అయితే ఉద్యమం జరిగిందో మరి ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రైతు రుణమాఫీ చేయలేడు కాబట్టి మరొకసారి ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు రైతుల యొక్క దీక్ష ఉన్నది కాబట్టి ఆ దీక్షకు పూర్తిగా మా ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా బాల్కొండ నియోజకవర్గంలోని బాల్కొండ మండలంలోని పార్టీ తరఫున కూడా మా రైతన్నలందరికీ కూడా పూర్తి మద్దతు ఇస్తూ మరి దానికి కూడా మేము పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. మరి అంతేకాదు మరి ఇప్పుడు ఇరవై నాలుగు తారీఖు నాడు జరగబోయే మరి రైతన్నల దీక్షకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ మరి ప్రతి ఒక్క రైతు కూడా స్వచ్ఛందంగా ఆ ధర్నాలో పాల్గొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెద్ద ఒత్తిడి తెచ్చి ఎలాంటి షరతులు లేకుండా, మరి ఏ ఆధార్ కార్డు లేకుండా, ఏ తప్పొప్పులు లేకుండా, ఏ ఏఈఓ లేకుండా, ఏ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మరి గ్రామంలోనే మరి బ్యాంకుల ద్వారానే తీసుకొని ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి నేను ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ప్రెస్ మీట్ ద్వారా హెచ్చరించడం జరుగుతుంది. మరి అంతేకాదు మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మా గ్రామాల్లో ఆయా గ్రామాల్లో కింది స్థాయి కింది స్థాయి నాయకులు, కాంగ్రెస్ నాయకులకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మరి మీరు కూడా మరి రైతన్నలకు సహకారం అందించండి. ఇట్లా సహకారం అందించినట్లయితేనే రైతు లేని రాజ్యం లేదంటారు కాబట్టి ప్రతి రైతు మరి పండిస్తేనే నాలుగు చే నాలుగు ఏళ్లతోని అన్నం లోపలికి పోతుంది కాబట్టి ఇటువంటి రైతులకు షరతులు లేకుండా ఎటువంటి ఎక్కడ తిరగనీయకుండా ఆఫీసుల చుట్టూ మరి రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి నాయకులను, కాంగ్రెస్ నాయకులను, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జులను, ఇక్కడ ఉన్నటువంటి హోదా కలిగినటువంటి కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నది ఒకటే, ఆయా ఆయా గ్రామాల్లో మీ కాంగ్రెస్ నాయకులు మరి బ్యాంకు దగ్గరికి వెళ్ళి లిస్టు తీసుకొని మీ ప్రభుత్వానికి పంపించండి, మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి, మరి రైతన్నలందరికీ మన అందరం సహకారం చేద్దాం. మరి రెండు లక్షల రుణమాఫీ వరకు అందరం తోడ్పడి ప్రతి ఒక్క రైతుకు రుణం రెండు లక్షల వరకు మాపయ్యే వరకు మనం రైతుల పక్షాన పోరాడదామని చెప్పి నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఇటువంటి సంఘటనలు మరి పునరావృతం కాకుండా రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పి నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.